Good morning friends, welcome to Y T Brahma Academy channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వీడియోలోని ముఖ్యమైన అంశాలను తెలుసుకునే ముందు మీ అందరితో ఒక చిన్న విషయం. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాల్టి వీడియో స్టార్ట్ చేసేద్దాం. కెనడాలో జరుగుతున్న జీ సెవెన్ సమ్మిట్ నుండి ఈ క్రింది దేశ అధ్యక్షుడు సమావేశం మధ్యలోనే తిరిగి స్వదేశానికి వెళ్ళిపోయారు. ఆన్సర్ అమెరికా. కెనడాలో జరుగుతున్న జీ సెవెన్ సమ్మిట్ నుండి అమెరికా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమావేశం మధ్యలోనే తిరిగి స్వదేశానికి వెళ్ళిపోయారు. ఇందుకు గల కారణం ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం తీవ్రతర స్థాయికి చేరుకోవడం. ఈ సదస్సులో ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelensky, NATO chief Mark Rutte కూడా పాల్గొన్నారు. కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు జీ సెవెన్ సదస్సులో ప్రధాని మోదీ కూడా పాల్గొన్నారు. జీ సెవెన్ సదస్సు ఏమిటంటే ఇది ప్రపంచంలో ఆర్థికంగా అత్యంత అభివృద్ధి చెందిన దేశాల సదస్సు. ఈ జీ సెవెన్లో సభ్య దేశాలుగా Canada, France, Germany, Italy, Japan, Britain మరియు అమెరికా దేశాలు ఉన్నాయి. ఈ జీ సెవెన్ కూటమి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఏర్పాటైంది. ఇంతకుముందు ఈ కూటమిలో రష్యా కూడా ఉండేది. అయితే రెండు వేల పద్నాలుగులో జీ సెవెన్ కూటమి నుండి రష్యాను బహిష్కరించారు. ఇటీవల కేరళలోని తిరువనంతపురంలో ఇంధనం తక్కువ అవడంతో నిలిచిపోయిన ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం ఏ దేశానికి చెందినది? ఆన్సర్ బ్రిటన్. ఇటీవల కేరళలోని తిరువనంతపురంలో బ్రిటన్కు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం ఇంధనం అయిపోవడంతో దాదాపు నాలుగు రోజుల నుంచి అక్కడే నిలిచిపోయింది. ఇంధనం తక్కువగా ఉందన్న కారణంతో ఈ జెట్ ఈ నెల పద్నాలుగవ తేదీన అత్యవసరంగా ఇక్కడ ల్యాండ్ అయింది. ఇందులో ప్రధానంగా గుర్తించిన హైడ్రాలిక్ సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన తొలి anti submarine warfare shallow water crafts పేరు ఏమిటి? ఆన్సర్ అర్నలా. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన తొలి anti submarine warfare shallow water crafts పేరు ఐఎన్ఎస్ అర్నలా. ఈ యుద్ధ నౌక తూర్పు నావికాదళంలో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి సేవలు అందించేందుకు సిద్ధమైంది. దీనిని విశాఖపట్నంలోని షిప్ యార్డు నుంచి ప్రారంభించనున్నారు.
ఈ సమావేశంలో Chief of Defence General Anil Chauhan మరియు తూర్పు నావికా దళం commanding in chief Rajesh Pendharkar పాల్గొనున్నారు. ఈ నౌకకి అర్నలా అని ఎందుకు పేరు పెట్టారంటే మహారాష్ట్రలోని సుప్రసిద్ధ అర్నలాకు గుర్తుగా ఈ నౌకకి ఈ పేరు పెట్టారు. ఈ యుద్ధ నౌక ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని శత్రు దేశాల లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో విచ్ఛిన్నం చేయగలుగుతుందని నావికాదళ అధికారులు పేర్కొన్నారు. ఈ అర్నలాకు సంబంధించిన మరికొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. ఎందుకంటే రాబోయే పోటీ పరీక్షల్లో ఈ అర్నలాకు సంబంధించిన ప్రశ్నలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ అర్నలా యొక్క పొడవు డెబ్బై ఏడు పాయింట్ ఆరు మీటర్లు మరియు ఇది ఒక వెయ్యి నాలుగు వందల తొంభై టన్నుల బరువు ఉంటుంది. ఇది డీజిల్ ఇంజిన్ వాటర్ జెట్తో కూడిన ప్రపల్షన్ వల్ల ఇరవై ఐదు నాట్ల గరిష్ట వేగంతో ప్రయాణిస్తుంది. దీని యొక్క ఇంధన సామర్థ్యం పద్దెనిమిది వందల నాటికల్ మైళ్ళు. శత్రు జలాంతర్గాములను గుర్తించి వాటిని అడ్డుకునేందుకు అత్యాధునిక హాల్ మౌంటెడ్ సోనార్ వ్యవస్థను ఇందులో ఏర్పాటు చేశారు. దేశంలో అతిపెద్ద ఆటోమొబైల్ గతిశక్తి కార్గో టెర్మినల్ను ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? ఆన్సర్ హర్యానా. దేశంలోని అతిపెద్ద ఆటోమొబైల్ గతిశక్తి కార్గో టెర్మినల్ను హర్యానా రాష్ట్రంలో ప్రారంభించారు. దీనిని కేంద్ర రైల్వే మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ ప్రారంభించారు. దీనిని హర్యానాలోని మానేసర్లో ఉన్న మారుతి సుజుకి ప్లాంట్లో ప్రారంభించారు. దీని యొక్క ఉపయోగం ఏమిటంటే కంపెనీ నుంచి డీలర్లకు కార్లను పంపించేందుకు మరియు వాహనాల రవాణా లాజిస్టిక్ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచే కీలక మౌలిక సదుపాయాల అభివృద్ధి కొరకై ఇది ఉపయోగపడుతుంది. ఈ పది కిలోమీటర్ల టెర్మినల్ లింకును నిర్మించడానికి ఎనిమిది వందల కోట్లు పెట్టుబడి కావాల్సి ఉండగా ఇందులో హెచ్ఆర్ఐడిసి ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు ఇవ్వగా మిగిలిన మొత్తాన్ని మారుతి సుజుకి అందిస్తుంది. ఈ గతిశక్తి కార్గో టెర్మినల్ లోడింగ్ సామర్థ్యం ఏడాదికి నాలుగు పాయింట్ ఐదు లక్షల వాహనాలు. ఇరాన్లో ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకువచ్చేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ పేరు ఏమిటి? Answer operation Sindhu. ఇరాన్లో ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకువచ్చేందుకు భారత్ ఆపరేషన్ సింధు అనే ఆపరేషన్ని చేపట్టింది. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్రతరం అవుతుండడంతో అక్కడి భారతీయులకు ప్రాణహాని కలగకుండా వారిని స్వదేశానికి తీసుకురావడంలో భాగంగా ఈ ఆపరేషన్ని చేపట్టారు. ఉత్తర ఇరాన్ నుంచి జూన్ పదిహేడున ఆర్మేనియాకి చేరుకున్న నూట పది మంది విద్యార్థులను భారత్ తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. అలాగే ఈ రెండు దేశాల చుట్టుపక్కల ఉన్న తెలంగాణ వాసులకు సాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఢిల్లీలోని తెలంగాణ భవన్లో ప్రత్యేక హెల్ప్ లైన్ ఏర్పాటు చేసింది.
లెవోటోబి లకిలకి అగ్నిపర్వతం ఏ దేశంలో ఉంది? Answer Indonesia. లెవోటోబి లకిలకి అగ్నిపర్వతం ఇండోనేషియా దేశంలో ఉంది. ఇప్పుడు ఈ లెకోటోబి లకిలకి అగ్నిపర్వతం వార్తల్లో నిలవడానికి గల కారణం ఏమిటంటే, ఈ అగ్నిపర్వతం బద్దలవడంతో దీనికి సమీపంలో ఇండోనేషియాలోని బాలీకి వెళ్లే ఎయిర్ ఇండియా విమానం తిరిగి ఢిల్లీకి చేరుకుంది. అంతేకాకుండా భారత్, సింగపూర్, ఆస్ట్రేలియా వంటి దేశాల నుంచి బాలీకి వచ్చే విమానాలను కూడా రద్దు చేశారు. ఈ క్రింది ద్రావణం సేవించడం వలన పద్నాలుగు శాతం మరణం ముప్పు తగ్గుతుందని ఇటీవల అమెరికా పరిశోధకులు వెల్లడించారు. Answer black coffee. ప్రతిరోజు బ్లాక్ కాఫీ సేవించడం వలన పద్నాలుగు శాతం మరణ ముప్పు తగ్గుతుందని ఇటీవల అమెరికా పరిశోధకులు వెల్లడించారు. ఈ సర్వేని అమెరికా జాతీయ ఆరోగ్య పౌష్టికాహార పరీక్ష సర్వే విడుదల చేసింది. ప్రతిరోజు ఒకటి నుంచి రెండు కప్పుల బ్లాక్ కాఫీ సేవిస్తే మరణం ముప్పు పద్నాలుగు శాతం తగ్గుతున్నట్లు ఈ నివేదిక తెలిపింది. అయితే బ్లాక్ కాఫీలో పాలు లేదా చక్కెర కలిపితే పెద్దగా ప్రయోజనం ఉండదని ఈ సర్వే తెలిపింది. మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అధిపతిగా ఎవరు నియమితులయ్యారు? Answer Anantha Chandrakasan. Massachusetts Institute of Technology M I T అధిపతిగా భారత సంతతికి చెందిన ప్రొఫెసర్ అనంత చంద్రకాసన్ నియమితులయ్యారు. ప్రతిష్టాత్మకమైన ఈ విద్యాలయ నేతృత్వ స్థానానికి ఈ పదవి చేపట్టిన తొలి భారతీయ అమెరికన్గా ఈయన రికార్డు సృష్టించారు. జూలై ఒకటో తేదీన ఈయన నూతన పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఈయన స్వస్థలం చెన్నై. ప్రతిష్టాత్మక Billie Jean King Cup Hart పురస్కారం రెండు వేల ఇరవై ఐదు ఎవరికి లభించింది? ఆన్సర్ శ్రీవల్లి రష్మిక. టెన్నిస్కి సంబంధించి ప్రతిష్టాత్మక Billie Jean King Cup Hart పురస్కారం రెండు వేల ఇరవై ఐదుకు శ్రీవల్లి రష్మికకి లభించింది. ఈమె తెలంగాణ రాష్ట్రానికి చెందినది. ఈ ఏడాది Billie Jean King Cup Asia Oceania Group One టోర్నీలో ప్రదర్శనకు శ్రీవల్లికి ఈ అవార్డు లభించినట్లు అఖిల భారత టెన్నిస్ సంఘం ప్రకటించింది. సానియా మీర్జా, అంకితా రైనా తర్వాత భారత్ నుంచి శ్రీవల్లికి మాత్రమే ఈ గౌరవం దక్కింది. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగే టెస్టు సిరీస్ పటౌడీ ట్రోఫీని ఈ క్రింది ట్రోఫీగా పేరు మారుస్తూ ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు నిర్ణయం తీసుకుంది. Answer Tendulkar Anderson trophy.
భారత్ ఇంగ్లాండ్ల మధ్య జరిగే టెస్ట్ సిరీస్ పటౌడీ ట్రోఫీని టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీగా పేరు మారుస్తూ ఇటీవల ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ ట్రోఫీని ఈ నెల పంతొమ్మిదో తేదీన ఆవిష్కరించనున్నారు. అయితే భారత మాజీ కెప్టెన్ పటౌడీని ఏదో ఒక రూపంలో గౌరవించేలా నిర్ణయం తీసుకోవాలంటూ బీసీసీఐ చేసిన విజ్ఞప్తికి ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు సానుకూలంగా స్పందించి టెస్ట్ సిరీస్ విజేతగా నిలిచే కెప్టెన్కు పటౌడీ మెడల్ను అందజేయనున్నారు. అత్యధిక టెస్టులు ఆడిన క్రికెటర్లుగా సచిన్ టెండూల్కర్, జేమ్స్ అండర్సన్ తొలి రెండు స్థానాల్లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.